నా పేరు కనకంటి గంగాధరరావు, సీతారాంపురం, నూజివీడు మండలం, ఏలూరు జిల్లా. ఈ శ్రీవరి సాగు విధానంలోకి వస్తానికి కారణం ఏంటంటే, ఇప్పుడు మనం ఎకరం ఓడవాలంటే 30 కిలోలు విత్తనాలు పడుతున్నాయి. దీనికి 2 కిలోలు విత్తనాలు సరిపోతాయి. నార్మల్ దమ్ము చేసి దాన్ని ఊడ్చి పీకటానికి కూలీలు ఎక్కువ అవుతున్నాయి. మినిమం 5 సెంట్లు పడుద్ది ఏది ఊడటానికి, ఎకరం ఊడవాలంటే. దానివల్ల ఇదేమీ లేకుండా విత్తనాలు ఖర్చు తగ్గుతుంది, దమ్ము చేసే పని లేదు, మెట్టగా పోతాం, మెట్టగా తీస్తాం ఆకుపడి. ఒక్క ఊడతానికి మాత్రం కూలీలు ఒక 5-6 ఎక్కువ పడతారు ఎకరానికి నాటేయటానికి. మేము నారు పోసిన కాడి నుంచి 8 నుంచి 9 రోజులకి ఊడ్చేస్తాం మార్కర్తో మార్కులు పెట్టుకుని. దీనివల్ల ప్రయోజనం ఏంటంటే అసలు అన్నిటికన్నా ప్రయోజనం మెన్యూర్ అనేది తక్కువ పడుతుంది, దుబ్బు శాతం ఎక్కువ అవుతుంది. కోనవేట తిప్పితే ఈ విపరీతమైన దిగుబడి వచ్చేసరికి దగ్గర దగ్గర 30% పెచ్చు వస్తుంది తేలిక ఈజీగా 30 నుంచి 40% వరకు కూడా పెచ్చు వచ్చే గుణం ఉంది. ఈళ్ళు నేను చాలా సంవత్సరాలు బట్టి చేస్తున్నాను, దీంతో అనుభవం ఉంది. ఫస్ట్ దీనికి అన్నిటికన్నా ఏంటంటే అసలే మనకి ప్రతి కుటుంబం ప్రతి మనిషి కూడా 1 లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకుంటే ఏదో రకంగా కష్టపడి సంపాదించుకోవచ్చు. కానీ ఉండ వాటర్ని బాగొట్టుకుంటే చాలా ఇబ్బందులు ఉండవు. రాబోయే తరాలకి అసలు మనకి వాటర్ అనేది ఉంటుందా. నేను 75 వ్యవసాయానికి వచ్చినప్పుడు 75 నుంచి 80 వరకు కూడా వాటర్ లెవెలు అక్టోబర్ నవంబర్లో మా నూతుల్లో చేతికంది. అప్పుడు 100 అడుగులు నుయ్య చేతికంది. అట్లాంటిది ఇవాళ 170 నుంచి 250 అడుగు కూడా వెళ్ళిపోయింది కొంత కొంత ఏరియాకి. దీనివల్ల మనకి రాబోయే మన తరాలకి చాలా ఇబ్బంది ఉంది వాటర్కి. ఇవాళ ఎన్నో చోట్ల చూస్తున్నాం నీరు లేక అలో లక్షణాన్ని. మాకు ఇక్కడ ఎక్కడేసినా బోర్ నీళ్లు పడతాయి. ఆ నీరుని దుర్వినియోగం కాకుండా సద్వినియోగం చేసుకోవాలనే దృష్టితో నేను ఈ సాగు శ్రీవరి సాగు పెట్టుబడి తక్కువలో ఆదాయం ఎక్కువ వస్తుంది, దీన్ని సాగు చేస్తున్నా.
ఏడా తాడరోడు వెళ్ళిపోయాడు, ఉంటే బాగుండేదే.
రమ్మనండి.
60 నాకు చెప్పు, నువ్వు తీసినాక నాకు నువ్వు తీసారా? నేను
పడదండి.
గంగాధరరావు గారు పడిపోయిన బాధ ఈ మటుకు నీట్గా పడాలి.
అదిగో చూసారా?
వెళ్ళిపోతున్నానండి నేను. క్రీమ్లు ఏమన్నా తెచ్చారండి? క్రీమ్లు ఏమన్నా తెచ్చారా? క్రీమ్లా? క్రీమ్లా అంటే బావోడు నీట్గా ఉండాలనే కదండి గంగాధరరావు గారు.
అవునవునమ్మా. పామాయిల్లో ఇప్పుడు పాదులో చక్కగా నీళ్ళు పెట్టండి, లైట్గా రేరు రాకండి, బాగా పడుద్ది.
అంటే రొటవేర్ వేసిన దాంట్లో ఉంటుందండి మంచి టేస్ట్.
అది బాగుంటుంది. తిప్పుద్దామా?
బాబు టిఫిన్ ఇచ్చి వెళ్ళిపోతా. ఇప్పుడు ఫోటో టీవీలో మా అమ్మాయి చూసి బాగా చేస్తున్నాను మా ఆయన అనుకోలేదండి.
వెంకటేష్ గారు టిఫిన్ ఏం చేస్తారా? ఇడ్లీయా గారి?
మనమే చుట్టాలాగా వెళ్ళాల్సి వస్తుంది. కళ్యాణ మండపం మనమే చుట్టాలాగా తిరిగి వెళ్ళాల్సి వస్తుంది.
ఇదే పని కాదండి,
కానీ
అదే టైప్లో ఉంది.
పెద్ద బార్లు ఏ ఒకటి కూడా అంత బారు ఉంటుంది.
వెయ్యి ఒకటి అనుకున్నా బాబాయ్.
ఇంకా బార్లు వద్దు, అవి బండ ఇట్టా ఉంటుంది కానీ బారు ఉంటుంది, రెండు బారు.
కానీ తినాలి
ఇయ్యా
కానీ తినలేము.
1010 బాగున్నాయి అన్నారు, తింటారా? ఐదు తినరు.
వెయ్యి మరి ఏం తింటున్నారు? 1010 కాదండి, 1001 అయితే బాగుంటుంది.
1010 లావు.
ఇప్పుడు పల్లె కమ్మూరు పెళ్ళి చేసుకుని రావట్లేదా?
1001 అంతలా ఉంటుంది.
వెయ్య ఒకటి లావు కానీ అదే బాగుంటుంది.
విధానం ఎంచుకోవడం కారణం ఏంటంటే పెట్టుబడి తక్కువలో మెన్యూరు తక్కువ వాడి దీనివల్ల దుప్పు శాతం ఎక్కువ దిగుబడి వస్తుంది. దానికోసమని దీన్ని ఎంచుకున్నాను. నాకు చెప్పిన వాళ్ళు పెద్దలు చెప్పారు పూర్వం. దాని నుంచి ఇప్పటికి నేను 13-14 సంవత్సరం బట్టి కంటిన్యూగా ఊడుతాను ఉన్నాను. నాకు చాలా సులువుగా ఉంది. దానివల్ల దిగుబడి పెరుగుతుంది, పెట్టుబడి తగ్గుతుంది. ఇవన్నిటికైనా ఎక్కువ ఏంటంటే మేము నీరుకి చాలా ఇబ్బందులు పడ్డాం. దానివల్ల నాకు ఇది మామూలుగా దమ్ము చేసి ఊడిపూడ్చిన దానికి 5 ఎకరాలు పెట్టింది, ఎకరానికి పెట్టింది వాటరు. ఇది ఈ శ్రీవరి సాగు చేస్తే 5 ఎకరాలు చేయొచ్చు. అదే వాటర్తో ఎకరం నీరుతో 5 ఎకరాలు పండియచ్చు బోరు కింద. దానికోసం నేను ఇది చేసింది. ఉదాహరణకు మీకు ఒక ఉదాహరణ చెప్తాను. మనం ఇంట్లో ఒక 20 గిన్నెలు కడుక్కోవాలంటే పంపు కాడ పెడితే 3 బకెట్లు నీళ్ళు వాడతాం. అదే బకెట్ నింపుకుని ఖర్చు వాడితే ఒక బకెట్తో సరిపోద్ది. ఆ విధంగా ఆ విధానం నాకు చిన్నప్పుడు నాటుకుపోయింది. వాటర్ అనేది చాలా ఇబ్బందులు పడ్డా చూసాం. దాన్ని దృష్టిలో పెట్టుకునే నేను శ్రీవారి సాగుకు వచ్చాను. ప్రతి మనిషి కూడా నీరు చాలా అమూల్యంగా వాడాలి. మనం బంగారం డబ్బు కన్నా కూడా ఇంకా ఎలుగుగా వాడితే రాబోయే తరాలకి మనం ఇంకా భవిష్యత్తు ఉండదు, వాళ్ళకి నీరు ఇవ్వగలుగుతాం. లేదంటే కొన్ని రోజులకి మన నీరు అట్టడికి వెళ్ళిపోయేసరికి సముద్ర నీరు పైకి ఎక్కుతుంది. ఆ నీరు కనుక పైకి ఎక్కితే ఇక మనం తాగేది ఉప్పు నీరు, మన పంట ఉండదు, మనం ఏం తినడానికి కూడా మనం మిగలదు. ఆ పరిస్థితి వచ్చేటట్టుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి మనిషి కూడా ఎవరైనా సరే వాటర్ని మట్టికి కన్జ్యూమ్ చేసి దాన్ని అరికట్టుకుని జాగ్రత్తగా ఉండి, ఆటో స్టార్ట్లు ఉండే కదా నువ్వు వేసేసి వదిలేసకుండా మనం జాగ్రత్తగా చూసుకుంటే భావితరాలకు ఉపయోగపడుతుందని నా మనవి.
గొడుగు పట్టుకుంది కనరా, గొడుగు గొడుగు.
రండి.
వాళ్ళు తీసేదానికి పాపం ఎంత ఉత్సాహం వచ్చాడో ఆ కరువు పని నుంచి మా అబ్బాయి.
ఆ.
పెట్టలేదు కండి, మీరే ముందు మీద కేసేసేస్తానండి.
అట్టాగే
మాస్టర్ దాంట్లో సిస్టమ్ ఏముంది?
అట్లాంటి పాయింట్ మాట్లాడు, అట్లాంటి పాయింట్ చూడు, తరతరాలకు ఉపయోగపడింది.
లైవ్లో ఇచ్చేటప్పుడు జనాలు వినేది జనాలకు ఉపయోగ.
కోండ్రుపాడు సరిపోతా?
కోయండి.
ఏం పని లేకమయ్యా,
అంటే ఏం లేదండి, ఒక 2-3 విజువల్స్ అన్నా కొంచెం నీట్గా ఉండాలండి.
అందరిలో ఎవరు కోత బాగుంది?
ఏం అది బాగాలేదా?
చాలా బాగా వస్తుంది అమ్మాయి, బాగా వస్తుందండి, బాగా వస్తుందండి.
నువ్వు కిందకమ్మా, కిందగా
ఇంకెంతకన్నా కిందకండి
భవానీ కిందకి చెప్తా.
నేలకు వస్తున్నారు.
శ్రీవారి విధానం ఏంటంటే ముందు నారు పొగమర్లు కానీ మెట్టమళ్ళు పోసుకుంటాం. పోసినాక దాన్ని 8 నుంచి 9 రోజులు ఉడవాలి. ఈ లోపల దాన్ని దమ్ము చేసేసుకుని చేను ఆరబెట్టేసి నీరు మొత్తం తీసేసి మార్కర్ పెట్టి మార్కర్ లాక్కుని ఆ మార్కర్లో ఈ గింజను తీసుకెళ్ళి పెట్టాలి. వడ్డీ గింజతో సహా గింజ ఓడకుండా తీసుకెళ్ళి పెడితే అది దుబ్బు శాతం ఎక్కువ చేద్ది. గింజ ఊడితే, గింజ వదిలేస్తే దుబ్బు శాతం తగ్గుద్ది. దానికి ఏం చేస్తే ఒకే మొక్క పెడతాం. ఆ ఒక్క మొక్కే మీకు ఇంచుమించుగా 60 నుంచి 70, 80 కర్రలు చేస్తుంది. జాగ్రత్తగా మనం చేస్తే 15 రోజుల తర్వాత కోనవేటర్ తిప్పాలి. తర్వాత మళ్ళీ 20 రోజుల తర్వాత ఒక తడ తిప్పాలి. అటు 2 తడలు తిప్పాలి కోనవేటర్. నీరు ఒక పడిగి ఎకరంలో ఒక మడి పెట్టి ఆ నీరు కింద వాళ్ళ తీసేసుకుంటే సరిపోద్ది, కానీ మనం నిలకట్టాల్సిన అవసరం లేదు. అట్లా 5 రోజులకు తడి 6 తడులు వేసుకోవాలి. మన మిరక పంటలాగా 6 తడుల పంటలు పండించుకోవాలి. దానివల్ల ఏమవుద్దంటే నత్రజని వాటర్ అమౌంట్ ఎక్కువ కిందకి వెళ్లకుండా ఏరుకు పట్టుకుంటుంది. ఏరు ఆక్సిజన్ తీసుకుని మనకి దుబ్బు శాతం ఎక్కువ చేస్తుంది. మామూలు వరిచేను దుబ్బు పీకితే చేత్తో అవుతుంది, ఇది అసలు పీకలేము, అంత గట్టిగా ఉంటుంది. అలా పండుద్ది ఇది.
నేల అయ్యండి.
రానికా
వద్దండి కొయ్యనిక.
వద్దు
చెప్పండి.
చూస్తారా మీ బావవుతాడా?
అదే కత్తి కూడిపోయింది.
గణేంద్ర
కోసి
భారీగా సాయంత్రానికి కూర్చేస్తావా?
ఈ మడి మొత్తం కోసినట్టు మీ అల్లుడు ఈ మడి మొత్తం కోసినట్టు మటన్ బిర్యానీ. మామూలు మన దమ్ము చేసి ఊడ్చిన దానికి దీనికి వచ్చేసరికి ఊడుపులో నారుమడి పోయటానికి 30 కిలోలు, ఆ దమ్ము చేయటానికి పీకటానికి సెంటుకి 500, 2500 ఇవన్నీ లెక్కేసుకుంటే ఇంచుమించుగా ఆ ఊడుపుడతానికి దీనికి వచ్చేసరికి ఒక సుమారు ఒక 2000 రూపాయలు తగ్గుద్ది. కాకపోతే ఊడుపు కూలీలు మాత్రం ఒక 5 ఎక్కువ అవుతారు అదనంగా. ఆ ఇలవ ఏమవుద్దంటే మార్కెట్ పెట్టి చేస్తాం మనం, కలుపు తీసే పని ఉండదు, అసలు కలుపు పని ఉండదు, కలుపు పుట్టదు, కోనవేడ తిప్పుతాం కాబట్టి. ఈ దున్నిన దాని మీద బాగా గ్రోత్ లోతుకెళ్ళిపోయి పాకి బాగా దుబ్బు చేస్తుంది. మామూలు అది మనం నీళ్లు పెట్టేది ఏమవుద్దంటే కర్రలు తక్కువ చేస్తుంది, తొందరగా పెరిగితే తొందరగా పడిపోయే గుణం ఉండదు. ఇది తొందరగా పడదు శ్రీవరి సాగు. దీని దానికి వచ్చే తేడా ఏంటంటే అది ఒక సుమారు 2000 దాంట్లో వస్తుంది. మెన్యూర్లో ఒక 1000 రూపాయలు తేడా వస్తుంది, ఇక 1500, అంతకుమించి ఏమి ఉండదు. పురుగు మందులో ఒక 1000 రూపాయలు తేడా వస్తుంది. దీని పెద్ద కొట్టాల్సిన అవసరం ఉండదు, గాలి ఆడుద్ది, బాగుంటుంది. కోత కూలి అన్నీ నూర్పుడు అన్నీ ఒకేలాగా అవుతాయి. కానీ దిగుబడి వచ్చేసరికి ఇది బాగా గట్టిగా పండితే 40 బస్తాలు పండుద్ది ఊడిపింది. ఇది 60 నుంచి 70 బస్తాలు పండుద్ది, ఈజీగా పండియచ్చు. 50, 60, 70 బస్తాలు కూడా పండిన రోజులు ఉన్నాయి దీంతో. అంటే ఆ దామస ప్రకారం గాలిపాటును బట్టి విత్తనాన్ని బట్టి అట్లా పెరుగుతాయి, పండుద్ది. అది.